కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
భారతదేశంలో ఎలాన్ మస్క్ ఎంట్రీ క్లారిటీ వచ్చేసింది. ఏ రకంగా ఆయన ఎంటర్ కాబోతున్నారు, టెస్లా కార్లతోనా లేదా హై స్పీడ్ ఇంటర్నెట్తోనా అని అందరూ ఇంతకాలం చర్చలు జరిపారు. ఫైనల్గా హై స్పీడ్ ఇంటర్నెట్ మన దేశంలో ఎంటర్ కాబోతుంది. దీనికి రెండు దిగ్గజ సంస్థలు స్టార్లింక్తో అగ్రిమెంట్ చేసుకున్నాయి. మొదటిది ఎయిర్టెల్ కాగా రెండోది Jio. రెండు కూడా భారతదేశంలో టెలికమ్యూనికేషన్స్ రంగంలో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు, లార్జెస్ట్ నెట్వర్క్ ఉన్నటువంటి సంస్థలు. ఈ సంస్థలు రెండూ కూడా స్పేస్ ఎక్స్ కంపెనీ, ఎలాన్ మస్క్ చెందినటువంటి కంపెనీతో అగ్రిమెంట్ చేసుకుంది. ప్రధానమైనటువంటి ఒప్పందం హై స్పీడ్ ఇంటర్నెట్ సర్వీసెస్ని అందించడం. ఆల్రెడీ మన దేశంలో 5G, 7G technology గురించి మాట్లాడుతున్నటువంటి తరుణంలో ఇంకా హై స్పీడ్ ఇంటర్నెట్ ఏంటి అనేటువంటి సందేహం చాలామందికి రావచ్చు. కానీ వీటన్నిటికంటే most advanced high speed internet సిస్టమ్ని ప్రపంచంలోనే స్పేస్ ఎక్స్ ఒక్కటే అందిస్తుంది, డైరెక్ట్ శాటిలైట్ కమ్యూనికేషన్ లింక్తో. సో దీనికి ఉన్నటువంటి సబ్సిడరీ కంపెనీనే స్టార్లింక్. స్టార్లింక్ భారతీ ఎయిర్టెల్తో ఒప్పందం చేసుకుంది. ఇండియాస్ ఫస్ట్ అగ్రిమెంట్ అంటూ భారతీ ఎయిర్టెల్ అనౌన్స్ చేసింది. ఆ కొద్ది నిమిషాల్లోనే, అది జరిగిన కొద్ది నిమిషాల్లోనే ఇది భారతీ ఎయిర్టెల్ చేసినటువంటి announcement. Airtel announces an agreement with SpaceX to bring Starlink high speed internet services to customer India. ఇది ఫస్ట్ అగ్రిమెంట్ అనేటువంటి కోట్ ఇక్కడ. This is the first agreement to be signed in India. ఇది అనౌన్స్ చేసింది భారతీ ఎయిర్టెల్ సంస్థ. అలానే ఒప్పందానికి సంబంధించినటువంటి సారాంశాన్ని కూడా ఒక రిపోర్ట్ రూపంలో షేర్ చేసింది. సో ఇది స్టార్లింక్ ఇండియాకి ఇక్కడ ఒక కంపెనీ ఏర్పాటు కాబోతుంది. ఎలాన్ మస్క్ సంబంధించినటువంటి మొదటి కంపెనీ మన దేశంలో ఇది అవుతుంది. అలానే ఈ స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి ఒప్పందం విలువ, దానికి ప్రత్యేకతలు ఇవన్నీ కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ని అందిస్తాం అనేటువంటి అంశాలని ఇందులో మెన్షన్ చేసింది. ఇది కాసేపట్లోనే దీన్ని కౌంటర్గా స్టార్స్ are aligned అంటూ Jio, రిలయన్స్ Jio కూడా అనౌన్స్మెంట్ చేసింది. రిలయన్స్ Jio కూడా స్పేస్ ఎక్స్తోనే అగ్రిమెంట్ చేసుకుంది ఈ స్టార్లింక్ కంపెనీకి సంబంధించి. ఇది Jio plus SpaceX at the rate of Starlink for digital India అని చెప్పని వాళ్ళు కూడా షేర్ చేశారు. సో ఇందులో ఒక ఈ Jio ప్లాట్ఫామ్స్కి సంబంధించి Jio to bring SpaceX Starlink high speed internet to its customer, ఇది కూడా అగ్రిమెంట్ చేసుకుంది. రెండు ఒకే రోజు అనౌన్స్మెంట్ అయినాయి. రెండు కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు. అయితే ఈ స్టార్లింక్ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అంటే ఒక్కసారి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. స్టార్లింక్ అనేది హై స్పీడ్ ఇంటర్నెట్ ప్రొవైడర్గా ప్రపంచంలోనే గుర్తింపు పొందింది. ఇది డైరెక్ట్గా శాటిలైట్తో కమ్యూనికేట్ అయ్యేటువంటి హై స్పీడ్ ఇంటర్నెట్ సిస్టము. మనం ఒకసారి ఈ వెబ్సైట్ చూస్తే కనుక ప్రపంచంలో ఎక్కడైనా కానీ, ఎలాంటి పర్వత ప్రాంతాల్లో అయినా కానీ, చివరికి సముద్రాల్లో అయినా కానీ, మంచు కురిసేటువంటి అంటార్కిటికాలో కూడా మేము సిగ్నల్ ఇస్తామని చెప్పని ఎలాన్ మస్క్ ఛాలెంజ్ చేస్తున్నారు ఈ స్టార్లింక్ ద్వారానే. ఈ స్టార్లింక్ ఉన్నటువంటి ప్రత్యేకతను మనం ఒకసారి విశ్లేషించి చూస్తే కనుక ఇది డైరెక్ట్గా కనెక్ట్ చేసుకునేటువంటి క్రమంలో ఇప్పుడు ఉన్నటువంటి సిస్టంలో మనం చాలా వరకు వైర్ మీద డిపెండ్ అవుతాం. వైర్లెస్ టెక్నాలజీగా దీన్ని చూడాలి. ఓన్లీ ఇన్ హౌస్ మాత్రమే వైరింగ్ అవసరం ఉండేటువంటి వ్యవస్థ ఇది. ఇలా ఒక యాంటీనా తరహాలో దొరికేటువంటి ఉండేటువంటి డివైస్ని స్టార్లింక్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ డివైస్ని ఎక్కడ ప్లేస్ చేసినా అది శాటిలైట్కి కనెక్ట్ అవుతుంది, జియో శాట్కి కనెక్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 36,000 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి ఈ శాటిలైట్తో కనెక్ట్ అవుతుంది. ఇవి కంప్లీట్గా ఎర్త్ ఆర్బిట్లోనే తిరిగేటువంటి శాటిలైట్లు. ఈ జియో శాటిలైట్తో కనెక్ట్ అయ్యేటువంటి క్రమంలోనే డైరెక్ట్గా ఇప్పుడు ఉన్నటువంటి సర్వీసెస్ అన్నీ కూడా వైర్డ్ సర్వీసెస్గానే మనం చూస్తాం. అంటే DTH services వస్తున్నాయి, వర్షం పడినప్పుడు సర్వీస్ డిస్టర్బెన్స్ అవుతుంది అనేటువంటి సందేహాలు ఉండొచ్చు. కానీ అమెరికాలో యూజర్స్ ఇది గ్రాండ్ సక్సెస్ అయిన తర్వాతే ప్రపంచవ్యాప్తంగా దీన్ని విస్తరిస్తున్నారు. హై స్పీడ్ ఇంటర్నెట్ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్లో అలవాటు పడుతున్నటువంటి మన వాళ్ళు, ముఖ్యంగా ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు చేస్తూ కూడా సొంత ఊళ్ళో పనిచేసేటువంటి వాళ్ళకి ఒక పెద్ద ఉపశమనంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. 5G, 4G అలానే 7Gల కంటే కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రాకెట్ స్పీడ్తో పనిచేసేటువంటి హై స్పీడ్ ఇంటర్నెట్గా ఇది ప్రపంచంలోనే గుర్తింపు పొందింది. సో ఎక్కడి నుంచి అయినా కానీ కనెక్ట్ అయ్యేటువంటి సదుపాయం ఈ ఇంటర్నెట్ వ్యవస్థకి ఉంటుంది. అలానే దీన్ని ఉపయోగించేటువంటి విధానం కూడా ఇది ఈజీ టు క్యారీ అనేటువంటి నినాదాన్ని కూడా ఇస్తుంది. అందుకనే ఆ డివైస్ని ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ అక్కడ ప్లేస్మెంట్ చేస్తే జస్ట్ 10 మినిట్స్లో కనెక్ట్ అవ్వచ్చు అని చెప్పని స్టార్లింక్ చెబుతుంది. అంటే రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఇంటీరియర్ ప్లేసెస్లో సిగ్నల్స్, ఇప్పుడు మన దేశంలో సిగ్నల్స్ రావాలంటే ప్రతి చోట టవర్లు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి ఒక డయాగ్రామ్ను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో చాలా క్లియర్గా ఇచ్చారు, space segment, ground segment, user segment, ఈ మూడు సెగ్మెంట్లుగా మొత్తాన్ని విడగొట్టారు. గ్రౌండ్లో ఒక ఎర్త్ స్టేషన్ లాంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. దీని నుంచి ఇంటర్నెట్ సిగ్నలింగ్ శాటిలైట్తో కమ్యూనికేట్ చేసేటువంటి వ్యవస్థల్ని ఈ సంస్థలు ఏర్పాటు చేసుకుంటాయి. సో ఈ ప్లేస్మెంట్ ద్వారా సిగ్నల్స్ శాటిలైట్కి పంపడం, అలానే శాటిలైట్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ ఇటు తీసుకోవడం, వీటిని కమ్యూనికేట్ చేసేటువంటి క్రమంలో ఈ ఇక్కడ ఉండేటువంటి యాంటెనా వ్యవస్థ, యూజర్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి యాంటెనా వ్యవస్థ, ఒకవేళ ఇది ఎందుకంటే ఈ రెండు వైపులా భూమికి అటువైపు ఇటువైపు తిరిగేటువంటి శాటిలైట్ల మధ్య జరిగేటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థగా మూడు శాటిలైట్లు ఇందులో చూపించారు. సో ఇక్కడ సిగ్నలింగ్ రిసీవింగ్ ఎండ్లో చూస్తే కనుక ఇది కనిపిస్తుంది. డైరెక్ట్గా తీసుకుంటాం, ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రమే వైర్ సర్వీస్ ఉంటుంది. మిగతా అంతా ఎక్కడి నుంచి అంటే మామూలుగా అయితే మన వీధుల్లో పెద్ద పెద్ద వైర్లు, కేబుల్స్, ఓఎఫ్సీలు మనం చూస్తూ ఉంటాం. అటువంటి సమస్యలు ఏమీ ఉండవు. సో ఇలా ఉంది కాబట్టి డైరెక్ట్గా మీరు ఇంటి పైన పెట్టి దీన్ని ఆపరేట్ చేయొచ్చు, అపార్ట్మెంట్ పైన పెట్టి ఆపరేట్ చేయొచ్చు, లేదా దీన్ని మీ వరండాలో పెట్టుకొని కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. అంత ఈజీ యాక్సెస్ ఉండేటువంటి వ్యవస్థగా మారుతుంది. సో ఇది వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంటర్నెట్ ప్రపంచంలో ఒక విప్లవంగా చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా భారతీయ మార్కెట్లో ఎలాన్ మస్క్ ఎంట్రీ స్టార్లింక్ ద్వారానే జరుగుతుంది. స్టార్లింక్ తర్వాత టెస్లా గురించి కూడా చర్చలు నడుస్తున్నాయి కాబట్టి ఇక భారతీయ వాణిజ్య రంగంలో ఒక ప్రపంచ స్థాయి దిగ్గజ వ్యాపారవేత్త అడుగు పెడుతున్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఈ అగ్రిమెంట్స్ వల్ల జరిగేటువంటి అడ్వాంటేజ్ కొంత కాస్ట్లీ, అంటే ఇప్పుడు ఉన్నటువంటి హై స్పీడ్ ఇంటర్నెట్స్తో పోల్చి చూసినప్పుడు, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు ఒకటి కాదు 2-3 కనెక్షన్స్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. డిస్కనెక్ట్ అయితే మళ్ళీ ఇంకొక ఆల్టర్నేటివ్ కనెక్షన్ అన్నట్టుగా. కానీ డైరెక్ట్గా శాటిలైట్తో కనెక్ట్ అయ్యేటువంటి ఈ వ్యవస్థల వలన డిస్కనెక్ట్ అనేటువంటి ప్రాబ్లం రాదు అని ఎష్యూరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఇది వినియోగంలోకి వస్తే మాత్రం దేశంలో మళ్ళీ రెండో దశ సాంకేతిక విప్లవంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక స్పేస్ ఎక్స్ ఎంట్రీ తర్వాత సాంకేతిక రంగంలో ఇంకా పెనుమార్పులు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి చర్చలు కూడా ఈ అగ్రిమెంట్స్ తర్వాత జోరందుకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.